ఈ రోజుల్లో కనీసము ఆదరించే వాళ్ళే మనకి కనుమరుగైపోతూ ఉన్నారు కదా. భర్త ఆదరిస్తారంటే భర్తే చేదరించుకుంటా ఉంటాడు. భార్య ఆదరించిద్ది అనుకుంటే భార్యే కాదంటా ఉంది. బిడ్డలు ఆదరిస్తారు కదా నా కష్టాన్ని చెప్పుకుంటే అంటే బిడ్డలే దూరంగా వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులు నన్ను ఆదరిస్తారు కదా అనుకుంటే తల్లిదండ్రులే దూరంగా వెళ్ళిపోతున్నారు. ఈ లోకంలో ఎవరు చూసినా కానీ ఆదరించేవారు లేరు. Praise lord. పిల్లరా ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రార్థనలో, వాక్యంలో, విశ్వాసంలో ఎదుగుతున్న పిల్లరా, మరి సమయంలో ప్రభు యొక్క వాక్యాన్ని చూద్దామట. యెషయా గ్రంథము 12వ అధ్యాయము 1వ వచనం చూసినట్టు పిల్లరా, అక్కడ రాయబడిన మాట, ఆ దినమున మీరు ఇలాగ అందురు, యెహోవా నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. ఇక్కడ అంటున్న మాట కింద మనం వచనం చూస్తున్నట్లయితే పిల్లరా, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. ఇక్కడ దేవుని స్తుతించడానికి గల కారణము ఇక్కడ చెప్పబడుతూ ఉంది. ఏంటి? నీవు నన్ను ఏం చేసావు? ఆదరించావు. నిజమే పిల్లరా, ఈ లోకంలో మనము జీవిస్తున్నప్పుడు కొన్నిసార్లు మనకి కష్టాలు వస్తూ ఉంటాయి కదా, శ్రమలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, నిందలు వస్తూ ఉంటాయి, అవమానాలు వస్తూ ఉంటాయి, కృంగిపోతూ ఉంటాం, బలహీనమైపోతూ ఉంటాం. ఇటువంటి పరిస్థితుల్లో మనల్ని ఆదరించే వాళ్ళు కావాలి కదా పిల్లరా, మనల్ని ధైర్యపరిచే వాళ్ళు కావాలి, బలపరిచే వాళ్ళు కావాలి. కానీ ఈ రోజుల్లో కనీసము ఆదరించే వాళ్ళే మనకి కనుమరుగైపోతూ ఉన్నారు కదా. భర్త ఆదరిస్తారంటే భర్తే చేదరించుకుంటా ఉంటాడు. భార్య ఆదరించిద్ది అనుకుంటే భార్యే కాదంటా ఉంది. బిడ్డలు ఆదరిస్తారు కదా నా కష్టాన్ని చెప్పుకుంటే అంటే బిడ్డలే దూరంగా వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులు నన్ను ఆదరిస్తారు కదా అనుకుంటే తల్లిదండ్రులే దూరంగా వెళ్ళిపోతున్నారు. ఈ లోకంలో ఎవరు చూసినా కానీ ఆదరించేవారు లేరు. కానీ మనల్ని ఆదరించే ప్రభు అన్నాడు పిల్లలు. అందుకే దేని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, ఒకరి తల్లి వాడిని ఆదరించినట్టుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను. ఏం చేస్తారు పిల్లరా? ఆదరణ కలుగు చేస్తారన్నమాట. తల్లి ఏం చేస్తుంది? బిడ్డలను ఆదరించింది. బిడ్డలు బాధపడుతున్నప్పుడు, కృంగిపోతున్నప్పుడు, ఏడుస్తున్నప్పుడు, నైనా అమ్మా నీకేం కాదమ్మా అని తల్లి బిడ్డల్ని ఆదరణ కలుగు చేసే పిల్లరా, వారిని ధైర్యపరిచింది, వారిని బలపరిచింది అనమాట. అలాగే మన దేవుడు కూడా ఎలాంటి వాడంటే పిల్లరా, తల్లి కంటే తండ్రి కంటే ఎక్కువగా మనల్ని ఆయన ఆదరించే దేవుడు అనమాట. మరి మాట్లాడిన ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒకవేళ నిన్ను ఎవరు ఆదరించేవారు లేరా? స్నేహితులు కానీ, బంధువులు కానీ, అయిన వాళ్ళు కానీ, కట్టుకున్నవాడైనా, నీ భార్య అయినా, నీ భర్త అయినా, నీ బిడ్డలైనా నిన్ను ఎవ్వరు కూడా నువ్వు బాధపడుతుంటే, నువ్వు దుఃఖపడుతుంటే, నువ్వు కన్నీళ్లు కారుస్తుంటే నిన్ను ఆదరించేవారు ఎవరు లేరా? అయితే యేసయ్య ఉన్నాడు. యేసయ్య నిన్ను ఆదరిస్తాడు. నిన్ను ఆదరించే దేవుడు ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, బాధపడకాకు, కృంగిపోకాకు. ఆయన నిన్ను తప్పకుండా ఆదరిస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు, బలపరుస్తాడు. ఆయన ఆదరణతో నీవు దేవుని స్తుతించే రోజు రాబోతా ఉంది. ధైర్యం తెచ్చుకో, కృంగిపోకాకు. ఆయన నిన్ను ఆదరిస్తాడు. ఈ లోకంలో నిన్ను ఎవ్వరూ ఆదరించకపోయినా నీ కోసం ప్రాణం పెట్టిన యేసయ్య ఆదరించే దేవుడు ఉన్నాడు. ప్రభుని అడిగితే, ప్రభా నాకు నీ ఆదరణ కావాలి, నాకు నీ ఆదరణ కావాలయ్యా. ఈ లోకంలో నన్ను ఎవ్వరూ ఆదరించేవారు లేరయ్యా, నన్ను ఎవ్వరు ప్రేమించేవారు లేరయ్యా. కష్టములో ఉన్న, బాధలో ఉన్న నన్ను ఎవ్వరు కూడా ఆదరించేవారు లేరయ్యా. నా బిడ్డలు, నా బంధువులు, నా స్నేహితులు, నా అన్న అనుకున్న వాళ్ళు, నా భర్త, నా భార్య నాకు దూరంగా ఉన్నారయ్యా. ఎవ్వరు కూడా నన్ను ఆదరించలేవారు, ఆదరించేవారు లేరు ప్రభా. నాకు నీ ఆదరణ కావాలి ప్రభా అని సమయంలో మనం అడగలిగితే మీరు మమ్మల్ని ఆదరించగల దేవుడు ప్రభా. ఈ లోకంలో ఎవ్వరు మమ్మల్ని ఆదరించకపోయినా నీ ఒక్కడవే మమ్మల్ని ఆదరించగల గొప్ప దేవుడు ప్రభా. ఈ సమయంలో నీ బిడ్డలు ఎవరైతే ఆదరణ లేక బాధపడుతున్నారో ప్రభా, నీ బిడ్డలందరూ కూడా నీ ఆదరణ నీ నామంలో దయచేయబడును గాక ప్రభా. నీ బిడ్డలు ఎటువంటి శ్రమల గుండా వెళ్తున్నారు, ఎటువంటి బాధల గుండా వెళ్తున్నారు, ఎటువంటి దుఃఖం గుండా వెళ్తున్నారు ప్రభా, ఈ ఆదరణ లేక కృంగిపోతున్నారు ప్రభా. నీ బిడ్డలకి నీ ఆదరణ కలుగు.